mbbs సీటు నిరాకరించిన కారణంగా విద్యార్థినికి 7 లక్షల పరిహారం. హైకోర్టు తీర్పులో జోక్యానికి సుప్రీంకోర్టు నిరాకరణ. నీట్ కౌన్సెలింగ్ 2022లో అర్హురాలైన విద్యార్థినికి mbbs సీటు నిరాకరించినందుకు doctor ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం 7 లక్షల పరిహారం చెల్లించాలని ఆదేశిస్తూ ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. విశ్వవిద్యాలయం దాఖలు చేసిన అప్పీల్లో తాము జోక్యం చేసుకునేందుకు కారణాలు కనిపించడం లేదని పేర్కొంది. న్యాయమూర్తులు జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ రాజేష్ బిందల్తో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. మరోవైపు హైకోర్టు తీర్పును ఉదాహరణగా చూపి భవిష్యత్తులో ఇతరులెవరూ పరిహారం పొందడానికి వీల్లేదని స్పష్టం చేసింది. వైద్య విద్యలో ప్రవేశాల కోసం 2022లో నీట్ రాసిన నెల్లూరుకు చెందిన రేవూరు వెంకట అశ్రిత ఎన్సీసీ ఓపెన్ మహిళ కేటగిరీ కింద ఎంబీబీఎస్లో ప్రవేశానికి దరఖాస్తు చేసుకున్నారు. ఎన్సీసీలో తనకంటే తక్కువ మెరిట్, నీట్లో తక్కువ మార్కులొచ్చిన మరో విద్యార్థినికి నెల్లూరులోని నారాయణ మెడికల్ కళాశాలలో సీటు కేటాయించడాన్ని హైకోర్టులో సవాల్ చేశారు. కేసు పూర్వాపరాలను పరిశీలించిన హైకోర్టు అశ్రిత కంటే తక్కువ మార్కులొచ్చిన విద్యార్థినికి సీటు కేటాయించడం చట్టవిరుద్ధమని ఈ ఏడాది ఫిబ్రవరి 20న తేల్చి చెప్పింది. వర్సిటీ అధికారుల చర్యలతో mbbs సీటు కోల్పోయి డెంటల్ కోర్సులో చేరిన అశ్రితకు నష్టపరిహారం కింద 7 లక్షలు చెల్లించాలని వైద్య విశ్వవిద్యాలయాన్ని ఆదేశిస్తూ తీర్పు చెప్పింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ మార్చి 6న ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయం దాఖలు చేసిన పిటిషన్పై విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకోవడానికేమీ లేదని స్పష్టం చేసింది.